నువ్వు నీతిపరుడివి, నిందారహితుడిగా నాకు కనిపించడం వల్ల, నా కృపలో నువ్వు ఉండడం వల్ల ఏం చేస్తున్నానో తెలుసా? చితిసారకపు మ్రానుతో నీ కొరకు నీ కొరకు వాడని తయారు చేసుకో అంటున్నాడు.
ఓడను చేసుకొనుము.
స్తోత్రం చెప్పండి. ఒక వాడ తయారు చేసుకో అంటున్నాడు.
కర్రలు పెట్టి
ఇప్పుడు నోవాహు అంటాడు, నేను ఒక్కడనేనా? నువ్వు ఒక్కడవే, నాకు నువ్వు ఒక్కడవే కనిపించావు నీతిమంతుడిగా. దేవుడు నోవాహు ఇచ్చిన దర్శనం ఏంటో తెలుసా? మరలా చెప్తున్నా, దేవుడు నోవాహుకి ఇచ్చిన దర్శనం ఏంటో తెలుసా? మొత్తం భూమి, భూమితో పాటు నరుల్ని నేను అంతం చేయబోతా ఉన్నాను. అయితే నిన్ను మాత్రమే రక్షించాలని ఆశపడుతున్నాను. నేను ఏదైతే చెప్పానో ఇప్పుడు నువ్వు అది చెయ్యాలా, అలా చేస్తేనే నువ్వు రక్షింపబడతావు. చాలాసార్లు మనము దేవుడు చెప్పింది కాకుండా మనకు నచ్చింది చేస్తాం. ఇప్పుడు చూడండి, అందులోనే ఆరో అధ్యాయములో ఇరవై రెండో వచనం చదువుదాం ఒకసారి.
నోవాహు అట్లు చేసెను.
నోవాహు అట్లు చేసెను,
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేశాడు. స్తోత్రం చెప్పండి. నోవాహుకి ఇప్పుడు ఒక పరీక్ష. దేవుని దర్శనములో నోవాహు ఉంటాడా ఉండడా? మొత్తం తుడిచిపెట్టేస్తాను నోవాహ, నేనేం చెప్పాను నువ్వు అది చెయ్యి. పడవ ఎంత చెయ్యాలో, ఏ కొలత ఇచ్చానో ఆ కొలతలోనే ఉండాలా. ఎక్కడ ఏది పెట్టమన్నానో అదే పెట్టాలా. ఎక్కడ ఇది బాగుంటుందంటే నేనేం చెప్పానో అదే పెట్టాలి. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఒకవేళ నోవాహు ప్లేస్లో మనం ఉండి దేవుడు మనకు ఓడ తయారు చేయమని ఆ కొలతలు ఇచ్చాడంటే, ఈ కొలత బాగాలేదు ప్రభా, ఈ కొలత బాగుంది, పడవ మనం ఇలా చేసుకుందాం అంటాం. ఇది ఎక్కడ పెట్టడం ఏంటి, ఇది ఎక్కడ పెడతాను, ఎక్కడ చూడటానికి బాగుంది. దేవుడు చెప్పేది ఒకటి. దేవుడు దర్శనములో నోవాహు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. దేవుని దర్శనములో మనము లేము, ఆయన ఆలోచనలో మనము లేము, ఆయన ప్రణాళికలో మనము లేము. ఎందుకో తెలుసా? ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేస్తే ఆయన దర్శనంలో నువ్వు ఉంటావు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా కాకుండా ఇక్కడేం బాగుంటుంది ప్రభా, ఇక్కడ పెడతానులే, ఆయన దర్శనంలో నువ్వు ఉండవు. అక్కడ రాయబడి ఉంది, నోవాహు అట్లు చేసెను, తర్వాత దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము అంతా చేశాడట.
దేవుడు అతనికి చేసెను.
స్తోత్రం చెప్పండి. మనం ఎంత చేస్తున్నామో దేవుడు చెప్పిన దాంట్లో, మనం ఎంత చేస్తున్నామో దేవుడు చెప్పిన దాంట్లో.